अधिनायक जय है भारत भाग्य विधाता पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल गंगा विंध्य हिमाचल यमुना कुंचल जगदित गंगा सब शुभ नामे जाए आशीष मारे जा हे सरो जय दादा जनगण मंगल दायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 سر تمام يارو من ڏسندو ڪارٽي ڏيڻ گهڻو چاهين ٿو ڀاڙا چڏي ڏي ڏاڻي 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 ڏي భాషా గారి ఆధ్వర్యంలో ఇవి ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది ఎలాగైతే ఒక క్రికెట్ టీమ్ అందరి కోఆర్డినేషన్తో ఎందుకంటే ఒకరు ఒక విధంగా ఉండరు అందులో ఒకరు బౌలర్ ఉంటారు ఒకరు బ్యాట్స్మెన్ ఉంటారు ఒకరు వికెట్ కీపర్ ఇట్లా వివిధ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పర్సన్స్ కలిపి ఒక గా ఏర్పడి ఎలాగైతే ఈ గేమ్ని విన్ అవుతారో విన్నింగ్ అండ్ లూజింగ్ అనేది అది కామన్ ఎక్కడైనా ఏ గేమ్లో అయినా ఏ అంటే ఏ ఫీల్డ్లో అయినా అనేది ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం కామన్ కానీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే మనం ఎంత వర్క్ చేసినాం దానికోసం విన్ అవ్వడానికి ఎంత కష్టపడ్డం అన్నదే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్రికెటే కాకుండా రేపు రాబోయే కాలంలో మా తమ్ముళ్ళు అన్ని విధాలా కూడా అంటే ఇట్లా స్పోర్టివ్గా తీసుకొని క్రికెట్ ఆడినట్టే లైఫ్లో కూడా అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే స్పిన్ బౌలింగ్ ఉంటుంది మామూలు నార్మల్ బౌలింగ్ ఉంటుంది అన్నీ ఉంటాయి కాబట్టి అదే ఎట్లా ఎదుర్కొంటాయి ఎదుర్కొంటారో ముందుకు వెళ్తారో గేమ్ ఆడతారో అదే విధంగా మీ లైఫ్లో ఫేస్ చేసే ప్రతి ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్న గోల్ రీచ్ అవుతాం కాబట్టి మీరు అదే స్పోర్టివ్గా క్రికెట్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ బ్రైట్ ఫ్యూచర్ అండ్ థ్యాంక్ యూ భాషాబాయ్ ఇంకా మీ అంటే